నమస్తే, welcome to 9TV Telangana news. సర్పంచుల పదవీ కాలం ముగియడంతో సిరికొండ గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా శుక్రవారం నియమితులైన సిరికొండ మండల నయాబు తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ ను సిరికొండ మండల కాంగ్రెస్ నాయకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మైనార్టీ మండల president Syed Asif, BCCL general secretary Shobhan, Digambar గ్రామ శాఖ వంచ భాస్కర్ రెడ్డి, వంచ మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.